హాయ్ అండి, చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం కదా, మునగాకు కంటికి మంచిదే, ఎముకలకి చాలా బలం చేస్తుంది అనమాట. సో ఇప్పుడు పటపటా విరిగిపోతూ ఉన్నాయి కదా, పడితే చాలు ఎముకలు విరిగిపోవడం వల్ల. అలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే వారానికి మూడు సార్లైనా ఇలా telagapindi, మునగాకు, కందిపప్పు, పచ్చి కొబ్బరి వేసి వండి పెట్టండి. రుచికి రుచి చాలా బాగుంటుంది, పిల్లలు చకచక తినేస్తారనమాట. ఈ telagapindi ఎంత తీసుకున్నామో కందిపప్పు అంతే తీసుకోండి, అంటే టీ కప్పుతో వెలితిగా తీసుకోండి. ఈ మునగాకు ఆకులు తుంచేసుకుని మూడు వెల్లుల్లిపాయలు రెమ్మలు చేసేసుకుని పచ్చి కొబ్బరి కూడా తురుము తీసేసుకుని చక్కగా తీసుకున్న కందిపప్పుని శుభ్రంగా కడిగేసి ఇలా కుక్కర్ గిన్నెలో వేసేసుకోండి. ఒకవేళ కుక్కర్ గిన్నెలో పెట్టుకోవడం ఇష్టం లేకపోతే పప్పు కొంచెం మరీ మెత్తగా కాకుండా చక్కగా మీకు అక్కడక్కడ పప్పులు తగిలేలా ఉండాలంటే కొంచెం పప్పు ఉడికిపోయి మెత్తగా అవ్వకుండా దించేసుకోవాలి. కుక్కర్లో పెట్టుకుంటే మాత్రం కొంచెం పసుపు వేసేసి ఒక కప్పు నీళ్ళు వేసేసి కొద్దిగా ఆయిల్ ఒక టీ స్పూన్ వేసేసి ఒక్క విజిల్ పెట్టండి చాలు. చక్కగా ఇలా విజిల్ పెట్టగానే మనకి పప్పు మంచిగా ఇలా ఉడికిపోతుంది. ఇలా ఇప్పుడు ఈ పప్పు ఉడికిపోయింది కాబట్టి చక్కగా ఇందులో నేను పప్పు ఉడికే లోపల పోపులు రెడీ చేసేసుకున్నానండి. కొద్దిగా మెంతులు, మెంతులు ఫ్లేవర్ బాగుంటుంది నూనెలో వేగిన తర్వాత. కరివేపాకు తీసుకున్న మూడు వెల్లుల్లిపాయలు సగమేమో రెమ్మలు తీసేసుకుని కచ్చబిచ్చగా దంచేసి ఒక ఎన్ని మిరపకాయలు మాత్రం ఎక్కువ వేసుకోండి, ఒక ఏడెనిమిది వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయ గుడ్లు వలిచేసుకుని జీలకర్ర కూడా ఎక్కువ వేసుకుంటాం ఇందులో. ఇప్పుడు చక్కగా ఒక గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టుకుని ఇందులో నీళ్లు వేసేసుకోండి. టీ కప్పు వెలితిగా telagapindi తీసుకున్నాం కదా, రెండు కప్పులు నీళ్ళు వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకోండి. ఇందులో కొబ్బరి అవి వేస్తాం కదా, అందుకోసం కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకుంటాం అనమాట. కొంచెం కారం వేసుకోండి, కల్లుప్పు వేసుకోండి ఈ నీళ్ళకి సరిపడా. చక్కగా ఇప్పుడు ఇందులో ఈ వెల్లుల్లిపాయ గుడ్లు వేసేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు అలాగ బాగా మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఈ తీసుకున్న telagapindi వేసుకుంటూ లో ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ telagapindi ఆన్లైన్లో కూడా అమ్మేస్తున్నారు. సీసేమ్ ఫ్లోర్ అని కొడితే వస్తుంది మీకు ఆన్లైన్లో అయితే. మనకి గానుగాడి దగ్గర అయితే telagapindi అమ్ముతారు, అక్కడైతే మంచి ఒరిజినల్గా దొరుకుతుందండి, మంచి టేస్ట్ ఉంటుందన్నమాట గానుగాడి దగ్గర అయితే. చాలా బలం ఈ telagapindi. మనకి దగ్గు వచ్చి కఫం వచ్చి ఆయాసం వస్తుంటుంది కదా, అలాంటి పిల్లలకి వారానికి రెండు సార్లు పెడుతూ ఉంటే కఫం అనేది తగ్గుతుంది. తీసుకున్న పచ్చి కొబ్బరి ఇలా అంతా కూడా నీరు పీల్చుకుని డ్రైగా అయిపోతున్నప్పుడు telagapindi వేసేసుకోవాలి. కొంచెం కొబ్బరి ఉంచుకున్నాం కదా, లాస్ట్లో యాడ్ చేస్తానన్నమాట. చక్కగా కట్ చేసి కడిగి పెట్టుకున్న ఈ మునగాకులు కూడా వేసేసుకోవాలి. ఈ munagaku pappu, munagaku కొంచెం టమోటా, పచ్చిమిర్చి, పసుపు, కారం, ఉప్పు వేసుకొని నీళ్ళు వేసి చక్కగా కుక్కర్ విజిల్ పెట్టేసి తాలింపు పెట్టుకున్నా బాగుంటుందండి. బట్ ఇలా తెలగపిండితో వండితే ఏంటంటే ఎముకలకు బలం, అలాగే కంటి సమస్యలు కూడా ఉండవన్నమాట. అందులోకి కందిపప్పు కూడా బలం కాబట్టి మంచి పోషకాలు ఉంటాయి ఈ కూరలో. చక్కగా కొంచెం మగ్గిన తర్వాత మునగాకు పప్పు వేసేసుకుని మిగిల్చుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసేసుకుని అలా లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి.
ఈ telagapindi ఏమవుతుందంటే డ్రైగా అయిపోతుంది మనం ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండగా. చూడండి చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు పక్కకు దించేసుకుని ఇప్పుడు పోపు పెట్టడం కోసం మీరు ఇక్కడ నువ్వుల నూనె కూడా వేసి పోపు పెట్టుకోవచ్చండి, ఇంకా మంచిది, ఇంకా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను సన్ఫ్లవర్ నూనె వేసుకున్నాను. కొంచెం మెంతులు చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు బాగా వేయించుకుని కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయల ముక్కలు వేసేసి చక్కగా వేగిన తర్వాత ఇలా పోపు పెట్టేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసేసుకుని చక్కగా అలా లో ఫ్లేమ్లో అంతా కూడా నూనెలో బాగా మగ్గిన తర్వాత ఇలా పక్కకు దించేసుకోండి. అలా వేడివేడి telagapindi కూర అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ అనమాట. ఈ వెల్లుల్లిపాయ గుడ్లు ఉడుకు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.